ఈ థాట్ ఎలా వస్తుంది సార్ మీకు ఇలాంటి సినిమాలు తీయాలని ఏంటి సార్ ఇది ఏంటి ఈ అంటే ఇప్పుడు డిస్టోపియన్ ఫ్యూచర్ లో అంటే నేను టూ థౌజండ్ లో ఉన్నప్పుడు మీరు ట్వంటీ ట్వంటీ గురించి ట్వంటీ థర్టీ గురించి సినిమాలు తీశారు ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్కి వస్తున్నాం మీరు ట్వంటీ ఫిఫ్టీ గురించి సినిమాలు తీస్తున్నారు ఏంటి సార్ ఎలా సార్ ఇది ఏంటి
ఏం థాట్ సార్ ఆ. లేదు సార్ అలాంటి ఏం లేదు ఇది ఒక్క సీక్వెన్స్ అంతే వస్తుంది సార్ ఇది హోల్ ఫిలం కాదు మీరు ఇంకొక యుఐ వరల్డ్ అని ఇచ్చేసాము దాంట్లో వేరేలాగే ఉంటుంది ఒక అమ్మాయిది ఒక ట్రోల్ సాంగ్ అని వచ్చింది అది వేరేలాగా ఉంటుంది అలా ఇది ఒక పార్ట్ అంతే సార్ ఇది కొంచెం గ్యాప్ ఎక్కువ ఇది వచ్చింది కదా ఇది చూసి ఇలాగే ఉంటుంది ఫిలం అనుకుంటా ఉంటారు
ఓకే ఓకే అది okay. Okay so there are lot of different
lot of uh, different things
tell me the story UI story in two minutes
If I knew, I would have definitely told you. <laughs> I cannot predict it also.
oh so అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు okay
And తెలీదు. And I don't want to predict it also.
okay it's pretty much like my life that's that's how we work అంతే
Yeah.
sir sir sorry sir కొంచెం వన్ ఎంత sir time
అసలు లైఫ్ అలాంటిదే కదా sir one twenty
One turn.
sorry sir sir ready sir ఏంటి వన్ మనకేంటి twenty
ready sir చెప్పండి సార్ sir thirty seconds లో యూఐ కథ చెప్పండి సార్
Oh.
ఏ కథ sir two hours subject thirty minutes లో ఎలా చెప్పగలను చెప్పండి సార్ ఆ,
idea సార్ ఇంతకుముందు డివిడీలు ఉండే కదా సార్ డివిడి బ్యాక్ సైడ్ రాస్తారు చూడండి ఒక ఫోర్ లైన్స్ అట్లా ఏంటి
ఆ, ఒక లైన్ ఏ అది కొంచెం ఫోన్ కూడా సెన్సార్ వాళ్ళు ఇచ్చింది స్టోరీ లైన్ ఉంటుంది అదే చూసుకోండి సార్.
ఆ, జై హింద్, పోనీ సెన్సార్
ఏ, అది మెసేజ్ చేసేయమ్మా
నా మెసేజ్ చేసిన డైరెక్ట్ నేను చెప్తాను
ఆ, అంటే మీరు తర్వాత చూసుకోవచ్చు ఆ, సార్
సో ఇప్పుడు ఏంటి సార్ కన్నడ తెలుగు తమిళ్ మలయాళం హిందీ
సార్ ఇక్కడి నుంచి అక్కడ బెంగళూరు రేపు అక్కడ ఒక ప్రెస్ మీట్ ఈవెంట్ అని ఉంది అక్కడి నుంచి చెన్నై చెన్నై నుంచి డైరెక్ట్ గా బాంబే అంట అలా ప్లాన్ అయింది సార్ నెక్స్ట్ అక్కడి నుంచి బెంగళూరు
ఆ, సార్ Promotions. కానీ ఎంజాయ్ చేస్తున్నారు సార్ ప్రమోషన్స్ మీరు
ఏంటి సార్ మీలాంటి పెద్ద బాహుబలి Rana గారు ఇక్కడ వచ్చి కూర్చుంటే లేదంటే నేను ఇక్కడ త్రీ ఓ క్లాక్ వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తాను
స్వామి
నేను ఏం చెప్పినా నేను రాను సార్ మీ పేరు చెప్పారు ఆ కల్ట్ ఫీలింగ్ వచ్చింది సార్ మళ్ళీ ఆ, చూడండి ఇది ఆ,
ఆ, అందుకే ఇక్కడ thank you sir thank you sir thank అలా
ఇది సార్.
Wow.
Bye.